రేపు సాయంత్రం 4 గంటలకి చిలకలూరిపేట దగ్గర బొప్పూడి గ్రామంలో ప్రజాగళం అనే బ్రహ్మాండమైన బహిరంగ సభ ఎన్డీఏలో భాగస్వామి అయిన తర్వాత బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలిపి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పెద్దలు తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు, జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ముగ్గురు నేతృత్వంలో ప్రజలకి ఈ మూడు పార్టీలు కలిసి ఎలక్షన్లోకి వెళ్ళి ఈ రాష్ట్రానికి ఏం చేయబోతున్నాయి అనే ఒక మంచి సందేశాన్ని ఇచ్చే మీటింగు దగ్గర దగ్గర 8 లక్షల పైచిలుక వస్తారని అంచనాతో రేపు మీటింగ్ జరగబోతా ఉంది. గత 5 సంవత్సరాలుగా ప్రజలు పడుతున్న కష్టాలు, ఈ రాష్ట్రం అనుభవిస్తున్నట్టు ఇబ్బందుల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అన్న ఒక సంకల్పంతో కేవలం అధికారం కోసం కాకుండా ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఏర్పడిన పొత్తు ఈ పొత్తు. పదే పదే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు, అధికారం కోసం కాదు, రాష్ట్రం బాగు కోసం నేను తగ్గి ప్రజల్ని గెలిపిస్తున్నాను అన్న మాట ఒకసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా బీజేపీ కానీ ఒక సంకల్పంతో ఈ పొత్తులోకి వచ్చిన విషయాన్ని.